Mangalagiri Shri Panakala Lakshminarasimhaswamivarla దేవస్థానం ఎదురుగా గల రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు కళావేదికలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి M L C Murugudu Hanumantharao, Y S R Congress party నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, వైద్య ఆరోగ్య శాఖ state programme officer P Ramadevi హాజరై జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమంలో అమలు జరుగుతున్న తీరును పరిశీలించారు. వైద్య శిబిరంలో gynaecologist doctor Varshita, general medicine వైద్య నిపుణులు డాక్టర్ విజయేంద్ర, ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పి అనుష తదితర యూపీహెచ్సి వైద్యులు, వైద్య సిబ్బంది వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా రక్త పరీక్షలు, బీపీ, షుగర్ టెస్టులు చేశారు. పెద్ద సంఖ్యలో ప్రజలు వైద్య శిబిరానికి హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది Vastrakala shopping mall, two by seventy three main Bazar, Mangalagiri.
Y S R కంటి వెలుగు ప్రాజెక్టు కింద కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి కళ్ళజోళ్లను జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమంలో భాగంగా M L C Murugudu Hanumantharao, Y S R Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడు, మంగళగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Munagala Malleswararao, J C S convener M D Firoz, పాలక సంస్థ అధికారులు, వైద్య సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా M L C Murugudu Hanumantharao, Y S R Congress party నియోజకవర్గ incharge Ganji Chiranjeevi, state programme officer P Ramadevi మీడియాతో మాట్లాడారు.
లో జగనన్న ఆరోగ్య సురక్ష రెండవసారి ప్రోగ్రాం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. చాలామంది ఈ రోజున దాదాపు ఓపీ నూట యాభై వరకు వచ్చారు. అనేక రకాలైనటువంటి తేడాలన్నీ కూడా కళ్ళజోళ్ళు కానీ, తర్వాత బ్లడ్ టెస్టులు చేయించుకుంటున్నారు, షుగర్ టెస్టులు చేయించుకుంటున్నారు, తర్వాత గర్భిణీ స్త్రీలు వచ్చి మరి చూయించుకుంటున్నారు. ఎండి గారు కూడా ఈ రోజున రావటం జరిగింది. స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఈ ప్రోగ్రాంలో ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం ఇది. సమాజంలో ఆరోగ్యపరంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలి, పేదవాళ్లకు వైద్యం అందట్లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. నిజంగా ఏ రాష్ట్రంలో కూడా ఈ రకంగా ప్రజలందరి దగ్గరికి డాక్టర్లను తీసుకొచ్చి మందులు ఇచ్చి వైద్య సౌకర్యాలు కల్పించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే కోట్లాది జనాభా ఉన్నటువంటి రాష్ట్రంలో ఇక్కడ మరి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి పేదవాళ్ళు అయినందున వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించటం, ఏదైనా ఎక్కువ పెద్ద తేడాలు ఉండేటైతే వాళ్ళకి రిఫరల్ హాస్పిటల్ అంటే ప్రభుత్వ హాస్పిటల్కి పంపించి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆపరేషన్లు చేయించి ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి మందులన్నీ కూడా ఇచ్చి వాళ్ళని ఇంటికి చేర్చేటటువంటి కార్యక్రమం ఈనాడు జరుగుతూ ఉంది. అంటే పేదవారికి ఎంత గొప్ప సౌకర్యమో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల రాష్ట్రం అంతా కూడా మరి చాలా ఆనందంగా ఉన్నారు.
ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని, పేద వర్గాలందరికీ కూడా ప్రతి వైద్యం ఉచితంగా అందించాలని ఆరోగ్యశ్రీ ద్వారా ఇప్పటికే ఐదు లక్షల దాన్ని పాతిక లక్షలు చేశారు గౌరవ ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మంగళగిరిలో ఆరోగ్య జగనన్న ఆరోగ్య సురక్ష పథకం ద్వారా ఇది రెండో విడత. ఈరోజు చాలా అద్భుతంగా పేదవాళ్ళందరికీ అటు బ్లడ్ టెస్టులు, షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు, ప్రెగ్నెన్సీకి స్పెషల్గా స్పెషలిస్టు డాక్టర్ గారు వచ్చారు, జనరల్ మెడిసిన్స్ డాక్టర్ గారు వచ్చారు, కళ్ళ డాక్టర్ గారు వచ్చారు. అదేవిధంగా మలేరియా, డెంగ్యూ సంబంధించిన టెస్టులు ఎమ్మటే చేస్తున్నారు. దాంతోపాటుగా కుష్టి వ్యాధి నివారణ కోసం ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పేదవాళ్ళు దీన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్దేశం మంచి వైద్యాన్ని పేదలకు ఉచితంగా అందించాలి, అది మన బాధ్యత అని గుర్తించారు. కాబట్టే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటువంటి అద్భుత పథకాన్ని రాష్ట్ర పేద ప్రజలకు అందించారు. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోండి. అత్యున్నతమైన మందులు, ఖరీదైన మందులు ఉచితంగా అందిస్తున్నారు. అన్ని వర్ అన్ని రకాల జబ్బులకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తుంది.
జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత ప్రోగ్రాం జరుగుతుంది. ఈ సందర్భంగా మీకు ఒక ముఖ్య విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి గారు క్రానిక్ పేషెంట్స్ అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ వ్యాధిగ్రస్తులందరికీ కూడా ప్రతి నెల మందులు ప్యాక్ చేసి వాళ్ళ ఇంటికే ఇచ్చే సిస్టమ్ ఒకటి అరేంజ్ చేశారు. ఎవరైనా మనకు విలేజెస్ కానీ ఎవరైనా అర్బన్లో ఉన్న వాళ్ళు ఒక్కసారిగాన ఎన్సిడి అంటే మనకు నాన్ అసంక్రమిత వ్యాధుల కింద షుగర్ వ్యాధి కానీ హైపర్ టెన్షన్ కానీ ఉంది అని తెలిస్తే ప్రతి నెల వాళ్ళ ఇంటికే మందులు చేరతాయండి. ఈ కా దీన్ని కూడా అందరూ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నానండి. ఇక్కడ అందరూ స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చున్నారు. ఈ ఆరోగ్య మేళాలో జగనన్న ఆరోగ్య సురక్షలో అన్ని రకాల వైద్య సేవలు, ప్రతి యూపీహెచ్సిలో కూడా నూట డెబ్బై రెండు రకాల మందులు, అవసరమైన అత్యవసరమైన మందులన్నీ కూడా మేము నిల్వ ఉంచడం జరిగింది. ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నానండి. Thank you one and all.
Guntur జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ పి విజయలక్ష్మి మంగళగిరిలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమం అమలు తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు డాక్టర్ పి విజయలక్ష్మి కళ్లజోళ్లు పంపిణీ చేశారు.